అమ్మా చూడు, నీ వెనకాల ఉంది బుడ్డిది, బుడ్డి చూడు. దీనికి ఏదో కరిసింది మమ్మీ.
అదే చూద్దాం, ఇంజక్షన్ ఏదన్నా టాబ్లెట్.
మళ్ళీ వద్దు.
ఇక చిన్న పిల్లలు సరిపోదన్న.
అదేలే.
మళ్ళీ పెద్దలు పడతారంట మనం.
పడితే మళ్ళీ వచ్చి పెడదాం మమ్మీ. ఇప్పుడు ఎలాగైనా ఈ రోడ్లోకి మళ్ళీ రావాలి కదా, అందుకని మళ్ళీ వచ్చి పెడదాం. హాయ్, తినండి. ఏంది బుడ్డి అటుపోయారు? ఎక్కడికి వచ్చారండి? ఈడ ఒక ఇస్రా, కాడ ఒక ఇస్రా. దాటి వెళ్ళేసి వద్దు, ఈ లోపు ఉంచు. మళ్ళీ వచ్చాను ముద్దు పెడదాం. మళ్ళీ పిల్ల ఇటు వెళ్ళలేదు.
ఇద్దరు ఉన్నారు ఇప్పుడు. తగ్గిన పిల్లలు లేరు. వీళ్ళని అటే తీసుకెళ్ళాలి.
వచ్చాయిగా. దీనికి ఏదో కరిసింది మమ్మీ.
అదే చూద్దాం, ఇంజక్షన్ ఏదన్నా టాబ్లెట్ అడుగుదా. డబ్బుటి సన్నీ, ఇలా చూసుకున్నాను అనుకో నువ్వు.
అదిగో, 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 అదిగో.
ఆ, అర్థమైందా?
ఆగు, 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 బుడ్డి, బుడ్డి. ఏయ్, ఏయ్, ఆగు, ఆగు, ఆగు.
ఆగు, మూత పట్టుకో మాకు అలాగా. అందుకే పిల్లలు పరిగెత్తుతున్నారు.
దానికి పిచ్చి ఏదో ఎక్కిందని చెప్పేసి నాకు ఇందాక ఫోన్ చేసి, అదే ఇదే కానుకుని ఇదే అది.
ఇది ఇదే.
ఆగు, ఆగు, ఆగు. సరే, దీన్ని ఏడు ఉంచు, దీన్ని ఏడు ఉంచు. ఏయ్. ఆగు, ఆగు, ఆగు. అరమా.
ఫోన్ చేయి.
ఆగు, ఆగు, ఏయ్.
పెద్దోళ్ళు అయితే ఏమన్నట్లే, ఇక వాళ్ళ తోటి పిల్లల్ని జోలికి వెళ్తుంది. అందుకే పిల్లలు పరిగెత్తారు. అక్కడ ఉన్నారు, వాళ్ళకి అక్కడ పెడతాం. అయిపోయింది. గుడ్డి, మీరు తినండి. వెళ్దామా? దమ్మా, ఇటురా, సరే.
అటెందుకు మళ్ళీ?
దాని తల్లి.
ఆహా, తల్లికా?
ఏయ్. ఇది కాలంలో పడతామని చెప్పానా? పద, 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 పద. నడు.
అసలు ఏం వచ్చిద్ది?
ఆ పద బుడ్డిగా. ఆ పద.
నిన్ను వెళ్ళనీయదు, అది వెళ్దో.
అమ్మ బుడ్డమ్మ, పిచ్చి పిల్ల బయటకు వచ్చేసిందిరా పిల్ల. పిల్ల తగ్గదు. అమ్మ, బుడ్డిది రేసింది. ఇట్రా ఇట్రా ఇట్రా, డబ్బా అంతా మట్టి మట్టి చేసింది. నువ్వు తిను, ముందు అన్నం తిను.
పిల్లటి లోపల పెట్టు.
మీ అమ్మ మా అమ్మతో పాటు ఉంటే నువ్వు ఊతువే, నువ్వు మరతేస్తావు నువ్వు.
లోపల పెట్టు.
ఆ, ఎనిమిది పిల్లలు ఉన్నారు, మళ్ళీ వస్తుంది.
బాగుతుంది మమ్మీ.
అదే కళ్ళు తెరుస్తున్నారు ఇప్పుడు. ఇంకా టైం పట్టింది, వారం పట్టింది.
ఏ పోయి తినరా రే. ఇట్రా ఇట్రా, నువ్వు ఇటు వస్తేనండి మీరు.
వేసేసి వెళ్ళిపోతున్నా నేను. బాయ్. అవునా? వెళ్తుంది. మొన్న ఏ ఉప్పు పెట్టమని చెప్పి మళ్ళీ. నిన్న రాల పిల్లతల్లి.
సో,
నేను వస్తున్నా, వెళ్ళు, వెళ్ళు. పిల్లలు వస్తున్నారు మళ్ళీ.
వెళ్ళేసి వస్తాను నాకు. వీటికి నేను ఫుడ్ పెట్టేసి వెళ్తే ఇవి వచ్చి అంటే ఈ రెండు పిల్లలు.
అయ్యి.
అమ్మ చూడు, నీ వెనకాల ఉంది బుడ్డిది, బుడ్డి చూడు.
అమ్మ తినుదా
అది రాదు.
పిల్ల అదే అందగత్తరాలే.
ఉం? ఆ, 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 ఆ.
ఓలమ్మ
ఇటు నేనున్నా, ఇటు నేనున్నా.
అటొకడు ఇటొకడుగా నేను చిలుకు చిలికినట్టు నేనేనా?
లేదు, ఆ కుక్క లేదుగా మమ్మీ. అది కాదు ఇది.
అలాగే ఉంటే తోడు తోడు తమ్మా ఇక్కడ తినండి.
పడింది కదా.
పడిందా నాకు?
ఆ?
ఆయన ఏదో ఫోన్ మాట్లాడుతున్నారు.
పడిందా?
డబ్బు నువ్వు ఇట్రా. చిన్నప్పుడు బాగానే తిన్నావుగా.
ఆ. లేదు, ఏమవుదా, పౌడర్ మానిపోయిద్ది.
ఎక్కువ టాబ్లెట్ వేయాలి, చిన్నదే కాబట్టి.
ఆ. ఇంకా